అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరే అవకాశం ఉంది కనుక దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా సవినీయంగా కోరుకుంటున్నాను. ఇక వీడియో పరంగా మాట్లాడుకుంటే కనుక ఈ రోజుటి వీడియోలో కాస్త మాటలు ఘాటుగా రావచ్చు కాబట్టి దయచేసి మన SIDDAM ఫ్యామిలీ మెంబర్స్ అయినా అలాగనే మన సబ్స్క్రైబర్స్ అయినా పెద్దలైనా చిన్నలైనా దయతో నన్ను క్షమించమని ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ ఘాటైన వ్యాఖ్యలు అవసరమా అంటే ఖచ్చితంగా అవసరమే. ఎందుకు అనేది వీడియో చివరి దాకా చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు ఏదైతే ఈ టిక్ టాక్ తీసుకున్నా ఇన్స్టా తీసుకున్నా కొంతమంది స్క్రాప్ ఉంటారు. వాళ్ళు ఏ విధంగా రచ్చరచ్చ చేస్తూ ఉంటారో వాళ్ళు చేస్తున్న వీడియోస్కు మరి కంటెంట్ లేకపోయినా వాళ్ళు వేసే కుప్పిగంతులు కావచ్చు, వాళ్ళు చేసే చిల్లర చేష్టలు కావచ్చు, వాళ్ళు మాట్లాడే చిల్లర మాటలు కావచ్చు, మనం చూస్తూనే ఉంటాం, విసుక్కుంటూ ఉంటాం. ఇటువంటి స్క్రాపు అధిక శాతము ఈ టిక్ టాక్ ఇన్స్టాలో మనం చూస్తూనే ఉన్నాం. ప్రతిరోజు కూడా భరిస్తూ ఉంటాం వాళ్ళని. వాళ్ళని మించిపోయిన స్క్రాపు చెప్రిగాళ్ళు అనాలా లేకపోతే నిబ్బాలు నిబ్బీలు అనాలా జర్నలిస్ట్ ముసుగులో ఉన్నారు ఇప్పుడు. అంత స్క్రాపే ఇక్కడ కూడా జనాల్ని సతాయిస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఇంకా ఇష్టం వచ్చింది వాక్కుంటూ వెళ్తూనే ఉంటారు. ఇంకా ఈ వీళ్లకు ఏదైతే ఈ టిక్ టాక్కు సంబంధించి ఇన్స్టాకు సంబంధించి అభిమానులు ఉంటారో, ఈ చెప్రిగాళ్ళకు కావచ్చు, లేదంటే ఈ స్క్రాప్కు కావచ్చు, ఈ నిబ్బా నిబ్బీలకు కావచ్చు, అలాగే ఈ జర్నలిజం ముసుగులో ఉన్న ఈ స్క్రాప్ గాళ్లకు, ఈ చెప్రిగాళ్లకు, లేకపోతే నిబ్బాలకు నిబ్బీలకు కూడా బాగానే అభిమానులు ఉన్నారు. వీళ్ళ మాటలు కావచ్చు, వీళ్ళ విధానాలు కావచ్చు, ఇంకా ఈ విధంగా ఏడిస్తే ఇంకా వాళ్ళని అభిమానించే వాళ్ళు ఇంక ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆలోచించుకోండి. వీళ్ళకు కంటెంట్ ఉండదు, రాజకీయాల గురించి అవగాహన ఉండి చావదు. వీళ్ళు ఏం మాట్లాడినా కూడా ఈ మాటలకు అట్రాక్ట్ అయిపోయి అది నమ్మే జనాలు ఉన్నంత వరకు ఆంధ్ర రాష్ట్ర స్థితిగతులే కాదు, దేశం యొక్క స్థితిగతులు కూడా మారవు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటది. ఓ ఒక కులం ముసుగులోనో, ఒక అభిమాన ముసుగులోనో, ఒక పార్టీ ముసుగులోనో మనము ఇంకా వాళ్ళకు భజన చేసేంత కాలము కూడా నిజాలను గ్రహించలేక అవాస్తవాల్లో బతికిపోతూ అవాస్తవాలనే నిజాలని భావించేసేసి నిత్యము కూడా ఎదుటోళ్ళ మీద దుమ్మెత్తిపోయడము, లేకపోతే ప్రతిపక్షాలను చూస్తే ద్వేషాన్ని పెంచుకోవడము, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన కార్యకర్తలను చూస్తే ద్వేషాన్ని పెంచుకోవడము, ఆ ద్వేషంలో మరి ఏం జరుగుతుంది అనేది గత ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఈ రాజకీయ హత్యలు తీసుకున్నా, లేకపోతే కక్ష సాధింపు చర్యలు తీసుకున్నా, లేదంటే అక్రమ అరెస్టులు తీసుకున్నా, ఇవన్నీ కూడా ప్రజలు చాలా స్పష్టంగా గమనిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ జర్నలిస్టు ముసుగులో ఉన్న ఈ చెప్రీగాళ్ళు చేస్తున్న ప్రచారం వల్ల ప్రజల్ని ఇంకా కూడా తప్పుదోవ పట్టించే విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని చూసిన తరువాతన కేకరించి మీ ముఖాన ఉమ్మాలి అనిపిస్తుంది. ఈ పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్ సంబంధించి ఏం జరిగింది అని చెప్పి ప్రతి ఒక్క న్యూస్ ఛానల్స్లో లైవ్ వేశారా, చూయించారా? టీడీపీ రిగ్గింగ్కు పాల్పడుతుంది, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కావచ్చు, ఏజెంట్లను కావచ్చు, కార్యకర్తలను అయితే ఓటు వెయ్యడానికి కూడా లోపలికి పంపించలేదు, వైసీపీ ఏజెంట్లను అయితే బూతులకు కూడా అడుగు పెట్టనీలేదు. ఎంత విచ్చలవిడిగా పులివెందులలో ఇదే మీడియా సాక్షిగా ఓటర్ యొక్క స్వేచ్ఛను హరించేశారు కూటమి ప్రభుత్వము. That TDP party voter యొక్క స్వేచ్ఛను దొంగలిచ్చేసింది అని చెప్పేసేసి ఇదే ఛానల్స్లోనే చాలా ఛానల్స్లో ప్రచారం చేసిన జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో ఆ జర్నలిస్టుల గురించి ఈరోజు నేను మాట్లాడుతున్నా. ఈ పచ్చ ముసుగులో ఉన్న పచ్చ జర్నలిస్టుల గురించి పక్కన పెట్టేయండి. వాళ్ళు తిమ్మిని బొమ్మిని చేస్తారు, నందిని పందిని చేస్తారు, పందిని నందిని చేయగలరు. అంత తెలుగున్న చెప్రిగాళ్ళు అనాలా, నిబ్బాలు నిబ్బిగాళ్ళు అనాలా, లేకపోతే బ్రోకర్ వెదవలు అనాలా ఈ యొక్క పచ్చ జర్నలిస్టులని? వాళ్ళకంటే ఆ మాయకద్దరు వచ్చింది అనుకుందాం. ఈ మధ్యన మ్యూచువల్గా ఏదైతే మాట్లాడుతున్న ఛానల్స్ కూడా వాళ్ళ తమ్మినేల్స్ చూసిన తర్వాత, అరే మీది జర్నలిజమా, మీరు ప్రజలకు అండగా నిలబడడానికి మీరు జర్నలిజం చేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వాల సంకల నాకడానికి ఇటు స్టేట్ గవర్నమెంట్ తీసుకున్నా ఇటు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నా అనుగుణంగా ఉండాలి, ఎందుకనంటే తద్వారా మాకు యాడ్స్ రావాలి, లేదంటే మా ఆస్తులు కాపాడుకోవాలి, ఈ ప్రభుత్వాలతో మాకెందుకులే అనుకున్న ఈ దరిద్రగొట్టు జర్నలిజం ఉన్నంత వరకు కూడా ప్రజల హక్కులు హరించబడతాయి. ఇటువంటి జర్నలిజం ఉన్నంత వరకు ప్రజల పక్షాన ఉండి పాలక పక్షంతో ఒక ప్రతిపక్షంగా పోరాడాల్సిన జర్నలిజమే ఇంక వెళ్ళి ప్రభుత్వాల సంఖ్యలు నాకుతూ మీ పబ్బం గడుపుకొని ఇంకా ఇటువంటి అసత్య ప్రచారాలు, బాధ్యత లేని వార్తలు వండి వడ్డేస్తున్నారు అని అంటే ఎందుకు మీ జర్నలిజం తగలెట్టుకోక? ఎంతెంతో గొప్ప చదువులు చదువుకుంటున్నారు కదా, తప్పును తప్పుగా చెప్పలేని మీ చదువు ఎందుకు? నిజాన్ని పలికే ధైర్యం లేని చదువు ఎందుకు మీకు? జర్నలిజం ఎందుకు? పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్స్కి మొత్తము కళ్ళకు కట్టినట్లు ప్రజలకు చూపించారు కదా. ఇక్కడ టీడీపీ రెగ్గింగ్ చేశారు, ఇక్కడ టీడీపీ గుండాలు లోపలికి వెళ్ళారు, ఇక్కడ చూస్తేనేమో పోలింగ్ బూతుల్లోకి వైసీపీ ఏజెంట్లను రానిలేదు, గ్రామాలకు గ్రామాలు ఇంకా ఓటర్లని కూడా లోపలికి రానికోకుండా ఏ విధంగా అడ్డుకున్నారు, దానికి పోలీసులు ఏ విధంగా సహకరించారు, స్థానికులు కాకుండా బయట నుంచి రెండు వేల మందిని రప్పించి ఏ విధంగా రిగ్గింగ్ చేయించారు అనేది కళ్లకు కట్టినట్టు ప్రతి న్యూస్ ఛానల్లో చూపించారా లేదా?
చూపించారు కదా. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారా లేదా? ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత సదరు కలెక్టర్ గారే తాను ముందు చేసిన ఆ యొక్క ట్వీట్ని ఎందుకు డిలీట్ చేసేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆధారాలతో చూపించిన తర్వాత, అంటే కలెక్టర్ గారే యాక్సెప్ట్ చేశారు, అవును నా ముందరే రిగ్గింగ్ జరిగింది అని యాక్సెప్ట్ చేశారు కాబట్టి డిలీట్ చేశారు. అది కూడా ప్రచారం చేశారా? మరి ఈరోజు తమ్మినేల్స్ పెట్టేసేసి జడ్జిమెంట్ డే, మీ పిండాకుడు డే, మీ శార్థం డే అని చెప్పేసేసి ఇంకా తమ్మినేల్స్ పెట్టుకొని దూసుకుపోతున్న టీడీపీ అని చెప్పేసేసి ఏ విధంగా తమ్మినేళ్ళు పెట్టగలుగుతున్నారు? కడుపు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా? ఎవరు జడ్జిమెంట్ ఇచ్చారు? జడ్జిమెంట్ డే ఎలా అవుతుంది? ప్రజల జడ్జిమెంట్ అది? అది ప్రజల జడ్జిమెంట్ అయితే అంతకుముందు మీరు ప్రచారం చేసింది ఏంటి? అవి అవాస్తవాలా? ఇవి వాస్తవాలైతే లేదు, ఇది అవాస్తవం అయితే అది వాస్తవమా? ఏదో ఒకటి ఒప్పుకొని చావాలి కదా. ఇటువంటి జర్నలిజం దేనికి? ఇటువంటి తప్పుడు జర్నలిజం దేనికి చేస్తున్నారు? ఎవడి ఎవరి జడ్జిమెంట్ ఇది? ఆడు మాట్లాడతాడు ఆదినారాయణ రెడ్డి, ఆ బీజేపీకి సంబంధించిన దరిద్ర కొట్టు వెదవ, వాడు మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, నువ్వు బైకాట్ కాకపోతే బాయిలో దుంకు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఎందుకురా నీలాంటి వెధవలు దుంకాలి? పూటకొక పార్టీలో చేరి పూటకొకరు సంకలనా కేసేసి నీ ఆస్తులు కాపాడుకోవడానికి రాష్ట్రంలో ఎంతమంది ప్రజలు ఉంటే అంతమంది ప్రజల పెండ తిని బతుకుతున్నావు చూడు నువ్వు. నువ్వు దుంకు వెళ్ళి బాయిలో. నీలాంటి దరిద్రులు, ఎదవలు, లుచ్చాగాళ్ళు వెళ్ళి బాయిలో దుంకితే ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన పీడ విరగడైపోతుంది. మీలాంటి రాజకీయ నాయకులు ఎందుకురా దేశానికి, రాష్ట్రానికి, భూమికి భారం కాకుంటే? మీ బతుకు తెరువుల కోసం, మీ స్వార్థ ప్రయోజనాల కోసం, మీ క్యాడర్ని బతికించుకోవడం కోసం ప్రజల సమస్యలను గాలికి వదిలేసేసి, రాష్ట్ర సమస్యలను గాలికి వదిలేసి, రాష్ట్ర అభివృద్ధిని గాలికి వదిలేసేసి అడ్డమైన బతుకు బతుకుతూ అడ్డమైన పెండా తిని ఈరోజు కోట్లు గడించిన నీలాంటి లుచ్చ ఎదవలు చావాలి. అర్థమవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల దీవెన అనేది ఉంది, భగవంతుడి దీవెన అనేది మెండుగా ఉంది కనుకే మీలాంటి దరిద్ర కొట్టు ఎదవలు ముప్పేట దాడి చేస్తున్నా కూడా ధైర్యంగా పోరాడగలుగుతున్నారు. అంతేకాకుండా ఈ పచ్చ ఛానల్లో కూర్చుంటున్న ఈ చెప్రీగాళ్ళు చూడాలి, ఆ జర్నలిస్ట్ ముసుగు దగ్గర నుంచి అక్కడ కూర్చున్న చెప్రీగాళ్ళు అందరూ ఏమని మాట్లాడుతున్నారనంటే, చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు పాపం ముసలోడా అనేసాడంట, ఇవే ఆఖరి ఎన్నికలు అనేసాడంట, పదకొండు సీట్లోడు ఇంత మాట మాట్లాడతాడా, జగన్మోహన్ రెడ్డి ఇంత మాట మాట్లాడతావా నువ్వు అనేసేసి ఇంకా నోటికి ఇష్టం వచ్చినట్లు మంది పెంట నోట్లో పెట్టేసేసుకొని ఇష్టానికి వాగుతున్నారు. ఇష్టానికి వీళ్ళకు ఆల్రెడీ భయం పట్టేసుకుంది.
పదకొండు సీట్లోడే పులివెందుల ఎమ్మెల్యేనే, ఆ పదకొండు సీట్లోడికి పులివెందుల ఎమ్మెల్యేకి ఎందుకంత భయపడుతున్నారు? ఎందుకంత ప్రెస్టేషన్కి వెళ్తున్నారు? ఇన్ని మూకలు, ఇన్ని వ్యవస్థలు ఎందుకు పనిచేస్తున్నాయి అంటే ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి పోసేసుకుంటున్నారు కదా. నిద్రలో లేదు, అన్నం తినేటప్పుడు లేదు, టీ టైం లేదు, కంటిన్యూషన్గా ఆ ఒక్క పులివెందుల ఎమ్మెల్యేనే, ఆ ఒక్క పదకొండు సీట్ల వ్యక్తినే మీకు పక్కలు నడిపించేస్తుంటే ఇంకా ప్రెస్టేషన్కి వెళ్ళిపోయేసేసి ఏం మాట్లాడుతున్నామో అర్థం కాక ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి మాటలను వక్రీకరిస్తూ ఈ వర్గానికి సంబంధించి ఇంకా నాయకుడే లేనట్టు ఆల్రెడీ ఒక నాయకుడిని రెడీ చేసుకుంటున్నారు కదా ఆ లొకేషన్ని. అదేదో తొంభై వేల మూడు వందల ఐదు వేల పదమూడు వేల మెజార్టీ అని చెప్తాడు కదా, అటువంటి మహామేధావి ఉన్నాడు కదా. మరి ఆ మేధావిని సెలెక్ట్ చేసుకోవడానికి మీ మనసులో ఒప్పుకోక ఇంకా చంద్రబాబు నాయుడు పుట్టుక్కోమంటే మాకు నాయకుడే లేడు అన్నట్టు మీరు ప్రెస్టేషన్కి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను వక్రీకరించుకుంటూ మీ బతుకులు జాడ. ఏం మాట్లాడినారు జగన్మోహన్ రెడ్డి గారు? బహుశా మీకు ఇవే లాస్ట్ ఎలక్షన్స్ కావచ్చు. మీ వయసు రీత్యా ఈ వయసులో కృష్ణారామ అని మంచి పనులు చేయండి, నరకానికి వెళ్ళకండి అనేసి ఒక మాట చెప్పారు. అది మంచి మాటే కదా. దాన్ని వక్రీకరించుకుంటూ దాంట్లో బొక్కలు ఎతుకుతూ అయ్యో ఇలా అంటాడా అలా అంటాడా. ఆయన నిన్న సుదీర్ఘ ప్రెస్ మీట్ పెట్టి చాలా ప్రశ్నలు సంధిస్తే వాటికి సమాధానం చెప్పడానికి మీ దగ్గర సమాధానాలు లేక మా చంద్రబాబుని ఇలా అంటారా, మా చంద్రబాబుని అలా అంటారా అంటే ఓ పని చేయండి రా, అందరూ కలిసి ఆ చంద్రబాబు నాయుడికి అమృతం తాగించండి రా. అమృతము సంపాదించే విధానంలో కూడా ఏ ఏ రాజకీయాలు చేయాలో ఆ రాజకీయాలు చేయండి. ఇంకా దేవుడి మీద కూడా చేస్తున్నారు కదా ఆల్రెడీ దరిద్రం కొట్టు రాజకీయాలు, అందుకే మీ బతుకు ఇంత తగలాడుతుంది. ఓ పక్క అమరావతి మునిగిపోతుంటే ఆ అమరావతిలో నీళ్లు తోడుకునే విధానం ఏంది అని ఆలోచించకుండా దేవతల రాజధానిగా మీరు ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ దేవతల రాజధాని మునిగిపోతుంది రా స్వామి, అక్కడికి వెళ్ళి తోడండి నీళ్లు. ఓ పక్క వరదలు వస్తున్నాయి, గుంటూరు తీసుకున్నా మునుగుతుంది, విజయవాడ తీసుకుంటే మునిగిపోతుంది. రాజధాని అమరావతి చూసుకుంటే ఇంకా మన చంద్రబాబు నాయుడు గారు బోట్లు వేసుకొని వెళ్తున్నారు రాజధానిలోకి. రైల్వే స్టేషన్లో ఆ పట్టాల మీద ట్రైన్ పోవాల్సిన చోట ఆ పట్టాల మీద బోట్లు వెళ్తున్నాయి. ఇంకొకటి ఉంటుంది అది బా బావురుగప్పది, అది చూడాలి, అబ్బబ్బబ్బ దాని నోరు చూడాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ వర్క్స్ చేశాడో, ఎంత అభివృద్ధి చేశాడో ప్రపంచ పటంలో ఇంక పెట్టాడంట. ఈ ఈ బావురుగప్పది చెప్తుంది. అవును, అమరావతి నీళ్లు తోడేది కూడా ఏ విధంగా అనేది కూడా పెట్టమని ప్రపంచ పటంలో ఈ బావురుగప్ప దానికి చెప్తున్నా. అన్నీ చేసేసాడంట.
అంత మేధావే లేడంట చంద్రబాబు నాయుడు, అంత మేధావే లేడంట. నిజమే, నాటి నుంచి నేటి వరకు కూడా ఏంది ఔరంగజేబు కాలం నుంచి కూడా బాబు నాయుడు మేధావితనాన్ని తీసుకొని ఇంకా రాజ్యాలు, రాజులు, ఆ కోటలు ఇవన్నీ కట్టారమ్మా, ఇవన్నీ కట్టారు. చంద్రబాబు నాయుడు మించిన మేధావి ఎందుకున్నారు? ప్రపంచ దేశాల్లో కూడా లేరు. చంద్రబాబును మించిన మేధావి, చంద్రబాబును మించిన జిత్తులమారి నక్క, చంద్రబాబును మించిన కుట్ర రాజకీయాలకు తెరలేపే వ్యక్తి, చంద్రబాబు నాయుడు మించిన అసత్య ప్రచారం చేసి వెన్నుపోటు పొడిచే నాయకుడు లేరు. ప్రపంచ పటం ఎతికినా కూడా కనబడరు. నిత్యము జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు పులివెందుల ఎమ్మెల్యే. ఆ పులివెందుల ఎమ్మెల్యే ఆ పదకొండు సీట్ల వ్యక్తి మీదనే మీ బతుకులు మూడిబడి ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇంకా ఫ్రస్ట్రేషన్తో గిల్ల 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 కొట్టుకొని చస్తున్నారు అని అంటే, కొన్ని వ్యవస్థలు తీసుకున్నా, పచ్చ జర్నలిస్టులు తీసుకున్నా, పచ్చ మేధావులు తీసుకున్నా, పచ్చ రాజకీయ నాయకులు తీసుకున్నా, లేదు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఇంకా మేధావులు తీసుకున్నా, ఆ మూడు పార్టీల అధ్యక్షులు తీసుకున్నా కూడా పదకొండు సీట్ల వ్యక్తికే, పులివెందుల ఎమ్మెల్యేకే భయపడి ఇంత దారుణాలు చేస్తున్నారు, ఇంత అరాచకాలు చేస్తున్నారు, మనుషుల్లాగా ప్రవర్తించకుండా ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయారు, మీ పిచ్చి పీక్ వెళ్ళిపోయింది అని అంటే మిమ్మల్ని ఎంతలా ఆడిస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం కాకుండానే ఉందా? జాతీయ మీడియా అట్టాడితే తుపుక్కు తుపుక్కు తుపుక్కని మీ ముఖాన ఉమ్ముతుంటే సిగ్గు లేకోకుండా జడ్జిమెంట్ డే అని చెప్పేసేసి తమ్మినేల్స్ పెట్టుకొస్తున్నారంటే ఎందుకు మీ బతుకులు అని. ఈ తమ్మినేల్స్ పెట్టే ప్రతి ఒక్క ఛానల్కి సంబంధించిన జర్నలిస్టులు ఎవరైనా ఉన్నారు అని అంటే అందరూ మంది పెంట తిని బతకండి, బతకండి. అది ప్రజల తీర్పు కాదు అని మీకు స్పష్టంగా తెలిసినప్పటికీ కూడా జడ్జిమెంట్ డే అని ఎలా పెట్టగలుగుతున్నారు? అది ప్రజా తీర్పా కాదు కదా, అది మీకు తెలుసు కదా. ఆ నిజాన్ని మీరు నిర్భయంగా చెప్పలేకపోయిన రోజే చచ్చిన మనుషులతో లెక్క జర్నలిజమే చచ్చిపోయింది అనేసి ఇంకా భావించాలి ప్రజలందరూ కూడా. మీ బతుకులు జడ. గతంలో ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం ప్రాణత్యాగం చేసిన జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారో వాళ్ళని స్ఫూర్తిగా తీసుకున్న జర్నలిజం ఈరోజు ఉందా అంటే లేదే. ఇంత నీచమైన స్థాయికి జర్నలిజం పడిపోయింది ఆంధ్ర రాష్ట్రంలో. ప్రజా సంఘాలు ఏమయ్యాయి? సీనియర్ జర్నలిస్టులు జరుగుతున్న అన్యాయాల మీద ఎందుకు నోరిప్పడం లేదు? ఎన్ని చూస్తుంటే ఒక ఓటర్గా ఒక ఓటర్గా చాలా బాధ అనిపిస్తుంది నాకు. అయ్యా నాకు ఓటు హక్కును కల్పించండి, నా ఓటును నన్ను వేసుకోనివ్వండి అని చెప్పేసేసి ఒక పోలీసు కాలు పట్టుకుంటున్న ఆ వ్యక్తిని చూసినప్పుడు మానవుడికున్న ఓటు హక్కును కూడా దొంగలిచ్చేస్తుందా ఈ ప్రభుత్వము? ఆ జర్నలిస్టులు అనబడే మీరు ఓటర్కు అండగా నిలబడి ఆ యొక్క ఓటు హక్కును కోల్పోనివ్వకుండా కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉన్నప్పటికీ దాన్ని వదిలేసేసి ఈరోజు ప్రజల తీర్పు కాకపోయినా ప్రజల తీర్పుగా జడ్జిమెంట్ డే అని చెప్పి తమ్మినేల్స్ పెట్టుకొని వస్తున్నారు అని అంటే ఇంకా మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని గౌరవించాలా? మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని ఊరేగాల? ఆలోచించుకోవాలి ప్రజలు కూడా. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.